ఇవాళ పవన్ కళ్యాణ్ జనసేన నాయకుడు మాట్లాడిన మాటల్లో రెండు అంశాలు తీసుకోవాలి మనం. ఒకటి, పవన్ కళ్యాణ్ మాట్లాడిన సంఘటనలో ఇన్వాల్వ్ అయి ఉన్నది ఆయనకు చాలా దగ్గరి బంధువైన అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్ అనే ఒక ప్రముఖ నటుడు ఆంధ్రలో ఇటీవల ఎన్నికలు జరిగినప్పుడు ఈ కూటమికి వ్యతిరేకంగా అప్పుడు అధికారంలో ఉన్న పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి కర్నూలు జిల్లాలో పోయి మద్దతు తెలిపినారన్న ఒక దుగ్ధ, ఒక బాధ, ఒక కోపం జనసేన నాయకుల్లో ఉంది అనే ప్రచారం చాలా ఉంది. మరి ఆ నేపథ్యంలో ఏమన్నా ఆయన ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రిని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాకు వ్యతిరేకం అని చెప్తుంటుంది భారతీయ జనతా పార్టీ, జనసేన కూడా కాంగ్రెస్ను విమర్శిస్తుంటుంది. అక్కడ ఆ ప్లాంక్ మీదనే కదా వాళ్ళు ఎన్నికలకు పోయింది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, మరి మూడు పార్టీలు కలిసి అక్కడ ఎన్నికలు పోయినప్పుడు ఇవాళ ఈ వైఖరి తీసుకోవడం అనేది, ఆయన పవన్ కళ్యాణ్ ఈ వైఖరి తీసుకోవడం అనేది రాజకీయంగా చర్చ అయితే మొదలైంది. ఆయన ఆ మాట అనగానే ఆయనతో ఆంధ్రప్రదేశ్లో మిత్రపక్షంగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు, తెలంగాణకు సంబంధించిన ఎవరైనా భారతీయ జనతా పార్టీ నాయకుడు ఆయన పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తే వేరేగా ఉంటుంది. సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఆయన కేంద్ర మంత్రికి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అనే తేడా ఉండకూడదు. మరి ఆయనేమో పవన్ కళ్యాణ్ మాటల్ని ఆయన ఖండిస్తూ ఉన్నాడు. ఆయన ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. మరి ఆ రెండు పార్టీల మధ్య ఉన్న బంధం ఏమిటి? ఇప్పటివరకైతే ఉన్న మనకున్న సమాచారం కానీ బయట ఉన్న ఒక ఇంప్రెషన్ కానీ అందరూ అనుకుంటున్నది ఏమిటి అంటే పవన్ కళ్యాణ్ నరేంద్ర మోదీకి చాలా సన్నిహితంగా ఉన్నాడు, లేదా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో కూటమి ఆయనను దక్షిణాదిన చాలా ముఖ్యుడిగా చూస్తూ ఉన్నది, ఆయనకు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నది, వాళ్ళు కలిసి ఉన్నారు అనే ఒక ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రిని పవన్ కళ్యాణ్ ప్రశంసించడం, ఆయన చేసిన పని అంటే మంచి పని ఎవరు చేసినా ప్రశంసిస్తామని చెప్పి వాళ్ళ పవన్ కళ్యాణ్ లేకపోతే ఆయనను సమర్థించే వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఏదైనా మంచి పని జరిగితే పార్టీలకు అతీతంగా అందరూ ప్రశంసించి అందరూ అంగీకరించే పరిస్థితి వాళ్ళ లేదు రాజకీయాల్లో. ప్రతిదీ రాజకీయమే. మనం చూసినాం ఇంతకుముందు మన్మోహన్ సింగ్ మృతిని కూడా రాజకీయం చేసిన విషయం చూసినాం. మన్మోహన్ సింగ్ మృతి తర్వాత నివాళులు అర్పించాల్సిన దాన్ని కూడా రాజకీయం చేయడం చూసినాం. ఇప్పుడు తెలంగాణలో ఒక దురదృష్టకర సంఘటన జరిగిపోయింది. లా అండ్ ఆర్డర్ యంత్రాంగం, శాంతి భద్రతల యంత్రాంగం తాను చేయాల్సిన పని చేస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి అదే చెప్పినారు, చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది, ఇట్లాంటి విషయాల్లో నేను అడ్డం రాను, దానికి సంబంధించి ఏవి చేయను నేను. అంతేకాకుండా ఆయన సినిమా వాళ్ళకి చాలా విషయాలు చెప్పినారు, మీరు ఇట్లా మెలగాలి, ఇట్లా మెలగాలి. ఇప్పుడు ఈయన ఒక మాట మాట్లాడుతున్నాడు, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారని చెప్తూ ఉన్నాడు. ఒక మహిళ మృతి చెందితే దానికి సంబంధించి అందరూ బాధపడాల్సిందే, చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిందే. అల్లు అర్జున్ కూడా అందులో ఆ కేసులో ఇన్వాల్వ్, ఆ కేసులో ఆయనను కూడా పెట్టాల్సిందే అనుకున్నది, ప్రభుత్వం పెట్టింది, ఆ కేసు నడుస్తున్నది. పవన్ కళ్యాణ్ ఇన్ని మాట్లాడుతున్నాడు, మరి గతంలో ఆయన జరిపిన ర్యాలీలు కానీ, సినిమాలకు సంబంధించి ఆయన చేసిన షోల్లో కానీ జరిగిన సంఘటనలు, లేదా ఆయన మిత్రపక్షమైన ముఖ్యమంత్రి, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన పుష్కరాల సమయంలో, పుష్కరాల సందర్భంగా తన ప్రచారం కోసం అని చెప్పి ఒక ఫిలిం తీయించుకోవడానికి పోయి తొక్కిసలాట కారకుడై ఇరవై మందికి పైగా చనిపోయిన సంఘటన విషయంలో మరి అదే మాట మాట్లాడతాడు ఆయనే. ఆయన మీద కూడా చర్యలు ఉండాల్సింది కదా. ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడును కేసుల్లో పెట్టలేదా? ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి వాళ్ళ ఆయన అల్లు అర్జున్ గురించి ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇట్లాంటి చర్చ అంతా వస్తుంది. సంఘటన సంఘటనే, దానికి బాధ్యులు బాధ్యులే, దాని మీద జరగాల్సిన కేసు జరగాల్సిందే, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పని చేయాల్సిందే. కానీ పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు వచ్చేసి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మరి మన కింద గురువింద గింజ సామెత గుర్తొస్తుంది ఇట్లాంటివి చూస్తున్నప్పుడు. మన మన దగ్గర జరిగినప్పుడు ఇవన్నీ అప్పుడే కాదు, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రచారాలకు లేదా రాజకీయ ప్రసంగాలు చేయడానికి బహిరంగ సభలు పెట్టినప్పుడు కూడా కొన్ని సంఘటనలు జరిగి కొంతమంది చనిపోయినారు. ఇట్లా అనేకం జరిగినాయి. మరి వాటన్నిటి మీద కూడా చర్యలు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడితే సంతోషపడవచ్చు. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి సంజయ్ కూడా రేవంత్ రెడ్డి ఎట్లా గొప్పవాడు అని చెప్పి వెంటనే పవన్ కళ్యాణ్ అక్కడ పత్రికాగోష్ఠి నిర్వహించి మాట్లాడగానే ఇక్కడ ఆయన ఈ మాట మాట్లాడుతున్నారు. మరి తెలంగాణలో రేపు సమీకరణాలు ఎట్లా బో ఉండబోతున్నాయి, లేదా ఈ మధ్య కాలంలో ఏమన్నా పవన్ కళ్యాణ్తో చెడిందా, లేదా పవన్ కళ్యాణ్ వల్ల కళ్యాణ్ వల్ల మనకు పెద్ద లాభం లేదనుకుంటున్నారు? ఎందుకంటే మనం చూసినాం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేస్తే తెలంగాణలో డిపాజిట్లు కూడా దక్కని స్థితి. ఆంధ్రప్రదేశ్లో ఈసారి అనేక కారణాల చేత, ఇతరేతర కారణాల చేత ఈ ఈ ఫలితాలు వచ్చినాయి, ఆయనకి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిచినాడు. కానీ తెలంగాణలో ఆయన ప్రభావం ఏమిటి అని భారతీయ జనతా పార్టీ అంచనా వేసుకుందా? అవసరం లేదు, ఆయనతో మనకేం పని లేదనుకుంటున్నదా? చూడాలి. మరి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు ఎట్లా ఉంటాయనే దానికి ఒక ఇదిగా ఉంటుంది.